కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త నేర చట్టాలు అమల్లోకి వచ్చాయి. పారదర్శకంగా విచారణ జరిగి సత్వరంగా బాధితులకు న్యాయం అందించటమే లక్ష్యంగా చట్టాల్లో మార్పులు చేసింది ప్రభుత్వం. అలాగే ఫిర్యాదుదారులు కూడా ఆన్లైన్ ద్వారా కంప్లైంట్ చేసుకోవచ్చని కొత్త చట్టాలు చెబుతున్నాయి. ఆన్లైన్లో వచ్చిన ఫిర్యాదుల్లో భాగంగా జరిపే విచారణలో పోలీసులకు కొన్ని సవాళ్లు ఎదురు కాబోతున్నాయి. పోలీసులకు సమాచారం ఇచ్చిన ఫిర్యాదుదారుడు స్టేషన్కు వెళ్లి రాతపూర్వకంగా కంప్లైంట్ చేయకపోతే ఏం చేయాలన్న దానిపై కొత్త చట్టంలో స్పష్టత లేదని అధికారులు ఆలోచనలో పడుతున్నారు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత 172(2) సెక్షన్ ప్రకారం ఏదైనా ఘటన, అన్యాయంపై SMS, WhatsApp, mail ఇలా కంప్లైంట్ను పోలీస్ స్టేషన్కు లేదంటే ఎస్హెచ్ఓకు సమాచారం పంపించవచ్చు. సమాచారం పంపిన తర్వాత బాధితుడు 3 రోజుల్లో రాతపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వాల్సి ఉంటుందని చట్టం చెబుతోంది. పోలీసులు కూడా ఈ రూల్స్నే పాటిస్తున్నారు. దొంగతనం, అత్యాచారం, దాడులకు సంబంధించి తీవ్ర నేరాల్లో సమాచారం ఎలా వచ్చినా రిసీవ్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత సంఘటన స్థలానికి వెళుతున్నారు. కొందరు ఆన్లైన్లో సమాచారం ఇచ్చిన తర్వాత 3 రోజులకు స్టేషన్కు వచ్చి రాతపూర్వకంగా ఫిర్యాదు చేయకపోతే ఏం చేయాలనేది క్లారిటీ లేదని పోలీసులు అంటున్నారు. కొన్ని నేరాల విషయంలో బాధితులు వెంటనే పోలీసులకు ఆన్లైన్ ద్వారా సమాచారం ఇస్తారు. కానీ ఆ తర్వాత ఫిర్యాదు చేయడానికి ముందుకు రావడం లేదు. ఇలాంటి సమయాల్లో విచారణలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని పోలీసు ఉన్నతాధికారులు చెబుతున్నారు. ఇప్పటికే కొన్ని కేసుల్లో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయని తెలిపారు. కొందరు బాధితులు తమకు జరిగిన అన్యాయం గురించి పోలీసులకు సమాచారం ఇస్తారు. కానీ రాతపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వడానికి పోలీస్ స్టేషన్లకు రావడం లేదని చెబుతున్నారు. స్టేషన్కు పోతే పరువు పోతుందనే భయమో, ఇతరులు ఏమనుకుంటారనే ఆలోచన, సహోద్యోగులు, సన్నిహితులు ఇలా కొన్ని విషయాల గురించి ఆలోచించి వెనక్కి తగ్గుతున్నారు. నేరుగా పోలీసులే బాధితుల సమస్య తీర్చేందుకు ఫోన్ చేస్తే వివరాలు చెప్పకుండా ఆఫ్ చేసుకున్న సంఘటనలు ఉన్నాయి. షీ టీమ్స్కు వచ్చే కంప్లైంట్స్లో ఇలాంటివి ఎక్కువగా జరుగుతుంటాయి. చట్టాలు ఇప్పుడే అమల్లోకి వచ్చాయని, ముందుగా కేసుల నమోదు చేసి దర్యాప్తులో ఎదురయ్యే సవాళ్లను బట్టి ముందుకెళ్తామని పోలీసులు చెబుతున్నారు. ఏది ఏమైనా ఆన్లైన్ కంప్లైంట్స్ ద్వారా ఫిర్యాదుదారులకు ఈజీగానే ఉన్నా విచారణలో పోలీసులకు సమస్యలు ఎదురయ్యే అవకాశాలు లేకపోలేదు.